హాయ్ అండి, ఈ వీడియోలో వచ్చేసి dryfruits laddu ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను అన్నీ వచ్చేసి మెజర్మెంట్స్తోనే తీసుకున్నానండి. మెజర్మెంట్స్తోనే తీసుకుంటే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది, లేదంటే ఎలా పడితే అలా వేసేసుకున్నామంటే టేస్ట్ అనేది మంచిగా రాదనమాట. ఫస్ట్ 1 కప్ వచ్చేసి జీడిపప్పు తీసుకున్నానండి. లైట్గా అంటే సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. అండ్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి, అప్పుడే మాడిపోకుండా అనేది మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. మాడిపోయిందంటే టేస్ట్ అనేది మారిపోతుంది కదా, అది మీకు తెలుసు. అండ్ నెక్స్ట్ 1 కప్ వచ్చేసి బాదం పప్పు అండి. ఇవి కూడా అంటే ఈ బాదం పప్పు ఎలా ఫ్రై అయిందని అర్థమవుతుందంటే పగులుతూ ఉంటుందన్నమాట ఆ బాదం పప్పు అనేది. బాదం పప్పు కూడా మంచిగా ఫ్రై చేసేసుకున్నామండి. అండ్ ఎక్స్ట్రా నేను చూపించే కాకుండా మీరు ఇంకా ఏ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవే అంటే ఇంట్లో అవైలబుల్గా ఉన్నవే నేను దీంట్లో వేసానండి. అన్ని మ్యాక్సిమం అన్ని సీడ్స్ వేసాను, కానీ ఒక్క పల్లీలు అనేది మర్చిపోయానండి నేను. పల్లీలు ఒకటి అండ్ నువ్వులు ఉంటాయి కదా, వైట్ కలర్ నువ్వులు, అవనేసి నేను స్కిప్ చేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిస్తా పప్పు కూడా 1 కప్ వేసుకున్నానండి. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకున్నాం. ఇవి చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి, మాడిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ అవి చూస్తే ఫ్రై అయినట్లే ఉంటాయి, అందుకనేసి జాగ్రత్త చూసి మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసేసుకుందాం. అండ్ నెక్స్ట్ వాల్నట్స్ తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం ఇవి చేదుగా అనిపిస్తాయి కదా, అందుకనేసి నేను హాఫ్ కప్పు వాల్నట్స్ వేసుకున్నానండి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని నేను ఏమేమి వేస్తానో అవి కాకుండా మీరు ఎక్స్ట్రా కూడా యాడ్ చేసేసుకోండి. అండ్ ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను రెండు కలిపి వేసాను. ఇవి రెండు కలిపి 1 కప్ తీసుకుంటే సరిపోతుందండి. మ్యాక్సిమం మనకి బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు ఇవి ఎక్కువ క్వాంటిటీ ఉండేలా చూసుకోవాలి. అండ్ ఇవి వచ్చేసి water melon seeds, sunflower seeds అనమాట. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ రెండు కలిపి క్వాంటిటీ తక్కువ ఉండేలా చూసుకోండి. ఇవి మ్యాక్సిమం అవి నేను చెప్పాను కదా, అవి ఎక్కువ ఉండేలా చూసుకొని తక్కువ ఉండేలా చూసుకుంటే టేస్ట్ అనేది మంచిగా వస్తుందన్నమాట. నేను ఎందుకంటే వన్స్ ఒకసారి ట్రై చేసి చూశాను కాబట్టి అండ్ నెక్స్ట్ టైం ఈ వీడియో మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి వచ్చేసి పంప్కిన్ స్వీట్స్, ఫ్లాక్స్ సీడ్స్ అనమాట. ఇవి ఫ్రై అయితే చిటపటలాడతాయండి, అప్పుడే ఫ్రై అయిపోయిందని మనకు అర్థమైపోతుంది. ఇవేంటంటే సైలెంట్గా ఉండకుండా ఎప్పుడు కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అవి చిన్న చిన్నవి కదా, తొందరగా మాడిపోయే అవకాశం ఉండిద్ది కాబట్టి. అండ్ నేను అన్నీ ఎలా ఫ్రై చేసుకున్నాను. ఘీ అనేది ఆప్షనల్ అండి, ఎందుకంటే దీంట్లో మిక్సీ పట్టేసిన తర్వాత ఆయిల్ లాగా అయిపోతుంది అది, అందుకనేసి నేను గీ వచ్చేసి ఆప్షనల్ అని చెప్తున్నాను. అన్నీ మంచిగా ఫ్రై చేసేసుకొని దానికి తగినంత బెల్లం తీసుకున్నానండి. ఫస్ట్ బెల్లం వేసుకొని గ్రైండ్ చేయకుండా ఇవి సీడ్స్ అనేవి వేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాం. అప్పుడే మంచిగా అంటే మరీ అంత మెత్తగా కాకుండా నార్మల్గా కచ్చా పచ్చాగా వేసేసుకుంటే మంచిగా టేస్ట్ అనేది ఉంటుంది. మరీ అంత మెత్తగా వేసుకుంటే ఏదోలా అయిపోతుంది టేస్ట్ మొత్తం, అందుకే నేను ఇలా నార్మల్గా వేసేసుకున్నాను. అండ్ లాస్ట్లో ఈ బెల్లంది మిక్సీ పట్టేసానండి. ఇవన్నీ మిక్సీ పట్టేసుకున్న తర్వాత మంచిగా చేత్తో కలుపుతూ ఉంటే మనకి ముద్దలా వస్తే పర్లేదు, ముద్దలా రాలేదు అనుకుంటే ఇన్ కేస్ దాన్ని బట్టి మనం కొంచెం గీ యాడ్ చేసేసుకుందాం. నేనైతే కొంచెం ఒక 2 స్పూన్స్ అలా గీ అనేది యాడ్ చేశానండి. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. దీన్ని మీకు ఎంత మెత్తగా కావాలంటే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి, అది మీ ఇష్టం అనమాట. అండ్ నేను ఎలా చేసానో నా ప్రాసెస్లో నాకు ఎలా ఇష్టమో అలా నేను చేసుకున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక్క లైక్ ఇచ్చారంటే ఆ లైక్ వల్ల నా వీడియో అనేది అందరికీ వెళ్తుందనమాట. ఫైనల్గా అయితే అంతా గ్రైండ్ చేసేసాను. గ్రైండ్ చేసిన తర్వాత అది మొత్తం మిక్స్ అయ్యేలాగా చేత్తోనే కలుపుకుందాం. ఎక్కువ డేస్ కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అండి, ఇది ఏం ప్రాబ్లమే అవ్వదు. అండ్ మీకు నేను చెప్పాను కదా ముందు, మీకు ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి అనేసి, అదొకటే అండి ఇంక నేను చెప్పాలనుకుంది. ఫైనల్గా అయితే నేను అవన్నీ రౌండ్ చేసేసుకొని ఒక దాంట్లోకి స్టోర్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. అంటే ఇది ముద్దలా రాలేదు కాబట్టి ఒక 2 స్పూన్స్ అలా నేను గీ అనేది యాడ్ చేశానండి. వీటన్నిటిలో కంటే మెయిన్ ఇంపార్టెంట్ ఫ్లాక్స్ సీడ్స్ అండి. అవి చాలా హెయిర్కి చాలా మంచిది అనమాట. చాలా గ్రోత్ అనేది కూడా వస్తుంది. డైలీ 1 laddu తీసుకుంటే సరిపోతుందండి. అండ్ నార్మల్గా ఫ్లాక్స్ సీడ్స్ కూడా హెయిర్కి అనేది యూస్ చేసుకోవచ్చు, వాటర్లో బాయిల్ చేసేసుకుని. అది కూడా ఒక టిప్ అండి. ఫైనల్గా అయితే లడ్డూలు అయితే రెడీ అయి వీటిని ముద్దలా చేసేసుకొని లడ్డూల టైప్లో స్టోర్ చేసేసుకుంటే dry fruits laddu ready. Thank you.